గణపతి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ఉప్పల్ నియోజకవర్గం నాచారం డివిజన్ లో ఉన్నటువంటి ప్రకృతి లిక్కర్ మార్ట్ లో యాజమాన్యం ఏర్పాటు చేసినటువంటి గణపతి ఘనంగా పూజలు అందుకుంటున్నారు. ఆదివారం ప్రకృతి లిక్కర్ మార్ట్ యాజమాన్యం కుటుంబ సభ్యులు గణపయ్యకు మంగళహారతులు, పూలు, కొబ్బరికాయలు, నైవేద్యాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రకృతి లిక్కర్ మార్ట్ ఆవరణలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి గణపతిని దర్శించుకుని మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో దర్శన్ గౌడ్, దయానంద్ గౌడ్, వెంకటేష్ గౌడ్, ఓం ప్రకాష్ గౌడ్, శ్యామ్ ప్రసాద్ చారి, రవికిషోర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. గణపతి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ఉప్పల్ నియోజకవర్గం నాచారం డివిజన్ లో ఉన్నటువంటి ప్రకృతి లిక్కర్ మార్ట్ లో యాజమాన్యం ఏర్పాటు చేసినటువంటి గణపతి ఘనంగా పూజలు అందుకుంటున్నారు. ఆదివారం ప్రకృతి లిక్కర్ మార్ట్ యాజమాన్యం కుటుంబ సభ్యులు గణపయ్యకు మంగళహారతులు, పూలు, కొబ్బరికాయలు, నైవేద్యాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రకృతి లిక్కర్ మార్ట్ ఆవరణలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి గణపతిని దర్శించుకుని మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో దర్శన్ గౌడ్, దయానంద్ గౌడ్, వెంకటేష్ గౌడ్, ఓం ప్రకాష్ గౌడ్, శ్యామ్ ప్రసాద్ చారి, రవికిషోర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.